అగ్రహారం జోడాంజనేయ స్వామివారి ఆలయంపై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఈ ఆలయంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి, ఈ ఆలయం స్థల పురాణం ఏం చెబుతుంది, ఈ స్వామివారిని పూజిస్తే ఎలాంటి పుణ్యఫలాలు లభిస్తాయో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయానికి సమీపంలో అగ్రహారం జోడాంజనేయ స్వామివారి ఆలయం ఉన్నది. ఈ ఆలయానికి సంబంధించిన విశిష్టత ఏంటి, ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం ఏం చెప్తుంది అనేది ఈ సంబంధించిన ఆలయ అర్చకులు మనతో ఉన్నారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ ఆలయం విశిష్టత, దీని ప్రాశస్త్యం ఏంది, వారి మాటలను అడిగి తెలుసుకుందాం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణుం శివాత్మకం తారుణార్క ప్రభోశాంతం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో శ్రీ అగ్రహారము జోడాంజనేయ స్వామి దేవాలయము సంకట విమోచన భక్తవీర హనుమాన్ దేవాలయం అంటారండి. ఈ దేవాలయము పంతొమ్మిది వందల అరవై ఏడులో స్థాపన జరిగింది. ఇక్కడ ప్రతినిత్యము స్వామివారికి మన్యసూక్త అభిషేకము ప్రాతకాలంలో ఐదు ఐదున్నర గంటలకు ప్రారంభమవుతుంది. దానిలో అభిషేకానంతరం అష్టోత్తర సేవ మరియు హనుమాన్ చాలీస దండక పారాయణాలు జరుగుతాయి ప్రతినిత్యము. హనుమాన్ ఆంజనేయ స్వామి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఇద్దరు వైశ్యులు కరీంనగర్ నుండి కామారెడ్డి వ్యాపార నిమిత్తం వెళ్ళి వస్తుండగా మార్గమధ్యంలో ఇక్కడ లారీ చెడిపోతుంది. ఆ లారీ చెడిపోయింది, రాత్రి ఇక్కడికి వెళ్దామని చెప్పి ఈ చెట్టు కింద నిద్రపోతారు. ఆ నిద్రపోయినాక రాత్రి వాళ్ళ స్వప్నంలో ఆంజనేయ స్వామి కనబడి, మీ మీ ముందే కొంచెం ముందే మీ మీ వెనకాల కొంచెం పొదలలో నా స్వామి నా యొక్క విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహాలను తీసి ప్రతిష్ట చేయమని చెప్పి వాళ్ళ స్వప్నంలో కనబడతాడు, చెప్తాడు వారికి. తెల్లారు లేచి మాకు ఈ విధంగా కల వచ్చిందని అనుకొని ఈ ఒకసారి చూద్దామని చెప్పి వాళ్ళు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తుండగా ఆ స్వామివారి యొక్క కలలైతే ఇలాగే చెప్పాడో అలాంటి మూర్తులే ఇక్కడ వారికి కనబడ్డవి. ఇది చాలా మహిమాన్వితమైన మూర్తులు అని చెప్పి అవన్నీ సాఫ్ చేయించి ఇక్కడ దేవాలయాన్ని కట్టారు. అప్పటి నుండి వారే వ్యవస్థాపక ధర్మకర్తలుగా వ్యవహారం చేస్తున్నారు.
ఈ దేవాలయము ప్రతినిత్యము మన్యసూక్త అభిషేకం ఉంటుంది. దసరా రోజున దసరా రోజు చాలా వేల సంఖ్యలో వాహన పూజలు జరుగుతాయి. ఇక్కడ వాహనాల పూజలు చేయించుకోండి, ఎందుకంటే ఇక్కడ పూజ చేయించుకుంటే ప్రతి వాహనము ద్వారా వారికి అన్ని రకాలుగా కలిసి వస్తాయని చెప్పి వారి నమ్మకం, భక్తుల నమ్మకము. అందుకే చాలామంది వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ హనుమ యొక్క వాహన పూజలు వారి వారి చేయించుకుంటారు. శ్రావణ మాసంలో ప్రతి శనివారం మంగళవారం స్వామివారికి పదకొండు మన్య సూక్తాలతో అభిషేకాలు ఉంటాయి. అభిషేకానంతరము స్వామివారికి తీర్థగోష్ఠి ప్రసాదాల వితరణ జరుగుతుంది. ఆంజనేయ స్వామి యొక్క మహిమాన్వితమైన చాలా పవిత్రమైన దేవాలయము ఈ జోడా హనుమాన్ దేవాలయము. ఎవరైతే నమ్మి వస్తారో వారికి వారు అనుకున్నట్టుగా ఈ అర్చకులు కూడా వారి వారి కోరికలు నెరవేర్చేటట్టు ఆ స్వామివారి యొక్క పూజలు చేసి పంపించడం జరుగుతుంది. జై హనుమాన్.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రత్యేక పూజలతో అనునిత్యం అగ్రహారం జోడాంజనేయ స్వామివారి పుణ్యక్షేత్రం అలరారుతుందని ఆలయ అర్చకులు చెప్తున్నారు. News eighteen Rajanna sirisilla జిల్లా. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారికి పూజలు చేయడం ద్వారా సకల శుభాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అర్చకులు చెబుతున్నారు. News eighteen Rajanna sirisilla జిల్లా నుంచి.